ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. జూలై పదిహేడవ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశిలోపు కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చెయ్యండి చాలు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే తొలి ఏకాదశిలోపు కుక్క కనిపిస్తే చేయవలసినటువంటి ఆ పని ఏంటి? ముఖ్యంగా తొలి ఏకాదశి పండగ యొక్క విశిష్టత ఏంటి? ఈలోపు కుక్క కనిపిస్తే ఆ పని చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఏ మంచి పని ప్రారంభించినా కానీ దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం చాలా మందికి అలవాటు. ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరం ఆరంభంగా కూడా పరిగణించేవారు. లంకణం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు కూడా నాంది ఈ తొలి ఏకాదశి. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని ఒక నమ్మకం కూడా ఉంది. ఆ రోజు యోగనిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడని చెబుతారు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగనిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదానికి సూచన. తద్వారా ప్రజల్లో నిద్రా సమయాలు కూడా పెరుగుతాయి. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహాత్యం వివరించాడని ఉంది. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. తాళజంఘుడు అనే రాక్షసుడి కుమారుడగు మురాసురుడితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన శరీరం నుండి జనింపజేసిన కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట.
ప్రస్తుతం మఠాధిపతులు, సన్యాసం తీసుకున్నవారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా ఈ పేలపిండి తింటారు. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడిపోయింది. ఇంతటి విశిష్టత తొలి ఏకాదశి పర్వదినానికి ఉంది. అయితే ఈసారి తొలి ఏకాదశి అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై పదిహేడవ తేదీన వచ్చింది. అయితే ఈ లోపుగా మీరు కనుక కుక్క కనిపిస్తే మీరు ఖచ్చితంగా ఈ చిన్న పని చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. కుక్క అనేది మానవుడు మచ్చిక చేసుకున్నటువంటి మొట్టమొదటి జంతువనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విశ్వాసానికి ప్రతీకగా కూడా ఈ కుక్క గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఈ యొక్క కుక్కని కాలభైరవుడి యొక్క వాహనంగా కూడా మనం కొలుచుకుంటూ ఉంటాం. అంటే కాలభైరవుడి స్వరూపంగా కూడా కుక్కకి చాలా విశిష్టత అనేది ఉంది. అయితే కాలభైరవుడి గురించి అనేక రకాల ఆసక్తికరమైన ఇతిహాసాలు ఉన్నాయి. శివ మహాపురాణంలో ఒక కథ అతని మూలం గురించి చెబుతుంది. ఒకసారి బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించినందున తనను పూజించమని విష్ణువుతో చెప్పాడు. దీంతో కోపోద్రిక్తుడైన శివుడు తనను శిక్షించేందుకు కాలభైరవ అవతారం ఎత్తాడు. అతడు బ్రహ్మ యొక్క ఐదు తలలలో ఒకదాన్ని నరికివేశాడు. ఈ విధంగా బ్రహ్మకు ఇప్పుడు నాలుగు తలలు మాత్రమే ఉన్నాయి. ఐదవ భైరవుణ్ణి శివుడు మోస్తున్నాడు. కాని బ్రహ్మ తల నరికి శివుడు బ్రాహ్మణుణ్ణి చంపిన నేరానికి పాల్పడ్డాడు. ఈ కారణంగా పన్నెండు సంవత్సరాల పాటు తలను మోయవలసి వచ్చింది. పాపం నుండి విముక్తి పొందే వరకు అతను విచ్చలవిడిగా తిరిగాడు. భైరవ విగ్రహం ఈ భయానక రూపంలో తరచుగా కనిపిస్తూ ఉంది. కాలభైరవుణ్ణి పూజించటం వల్ల అనేకమైన విజయాలు మనం పొందుకోగలుగుతాం. భైరవుణ్ణి హిందువులు, బౌద్ధులు మరియు జైనులు గౌరవిస్తారు. అతడు విజయం సాధించటానికి, శత్రువులను జయించటానికి మరియు భౌతిక సుఖాలను పొందేందుకు వారికి సహాయం చేస్తాడు. వారి లక్ష్యాలను సాధించటంలో నిర్మాణాత్మకంగా వారి సమయాన్ని ఉపయోగించటానికి కూడా వారికి సహాయాన్ని అందిస్తాడు. అందుకే ఆయనను కాలప్రభువు అని కూడా అంటారు. పనికిమాలిన పనుల్లో సమయాన్ని వృధా చేసేవారు కాలభైరవుణ్ణి నిత్యం పూజిస్తే మరింత సమర్థవంతంగా, ఫలవంతంగా వారు తయారవుతారు. అతను తన శక్తి ద్వారా మన ఆత్మలను పవిత్రంగా చేస్తాడు మరియు విశ్వాసులకు అదృష్టాన్ని తీసుకుని వస్తాడు. అలాగే కాలభైరవుడికి ఎనిమిది రూపాలు కూడా ఉన్నాయి. చండ భైరవ, అసితాంగ భైరవ, క్రోధ భైరవ, రురు భైరవ, ఉన్మత్త భైరవ, భీషణ భైరవ, కపాల భైరవ మరియు సంహార భైరవ అని ఎనిమిది రూపాలు ఉన్నాయి. అతడు యాభై రెండు శక్తి పీఠాలను కాపాడుతున్నందుకు పవిత్ర స్థలాల్లో యాభై రెండు భైరవ రూపాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా కాలభైరవుడికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి మనం తొలి ఏకాదశిలోపు మీరు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు లభిస్తుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, అది మీ ఇంట్లో పెంపుడు కుక్కైనా పర్వాలేదండి, లేకపోతే వీధి కుక్కైనా పర్వాలేదండి. మీరు కాసన్ని బియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా కడగండి. అంటే మనం అన్నం వండుకోవడానికి ఏ విధంగా అయితే శుభ్రంగా కడుగుతామో అదేవిధంగా బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మీ పూజా మందిరంలోకి వెళ్ళి, అంటే ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్నాక ఈ విధంగా చేయాలండి. అంటే మీరు కుక్కకి ఈ విధంగా ఏదైతే మేము వీడియోలో చెప్పే విధంగా చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి, తలంటు స్నానం చేసుకోండి, దీపారాధన కూడా చేసుకోండి, అంటే భగవంతుణ్ణి ఆరాధించండి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ కడిగిన బియ్యం ఏవైతే ఉన్నాయో అవి అన్నం వండేసేయండి. ఈ విధంగా వండిన అన్నం ఏదైతే ఉందో మీరు అన్నం వండుతున్నప్పుడే చివరి దశలో ఉన్నప్పుడు దాంట్లో కాసింత చక్కెర వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత మీరు ఆ యొక్క అన్నం వండిన తర్వాత దాంట్లో కొంచెం భాగాన్ని తీసుకుని మీరు నైవేద్యంలాగా తయారు చేసుకోండి. మెత్తగా చేసి పెరుగు వేసేసి మీరు మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టేయండి. అంటే కొంత భాగాన్ని ఈ విధంగా పెట్టిన తర్వాత మరికొంత భాగాన్ని మరొక గిన్నెలో తీసుకుని దాంట్లో కూడా ఆ యొక్క వేడివేడి అన్నాన్ని మెత్తగా నులిమి దాంట్లో కూడా పెరుగు వేసి తీసుకెళ్లి మీరు వీధి కుక్కకు కానీ లేకపోతే మీ ఇంట్లో పెంపుడు కుక్కకి కానీ పెట్టండి. మనస్ఫూర్తిగా ఆ కుక్క ఆ అన్నాన్ని కనుక తింటే ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహం మీకు లభించినట్లే. ఖచ్చితంగా ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. మీ జీవితంలో ఇక దేనికి లోటు అనేది ఉండకుండా మీ జీవితం సాఫీగా హాయిగా సాగిపోతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. వృత్తి విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపారమైన ధన సంపద మీ వశమైపోతుంది. ఈ విధంగా కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. కాలభైరవుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి, తొలి ఏకాదశిలోపు అంటే జూలై పదిహేడవ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశిలోపు కుక్క కనిపిస్తే ఏ పని చేయాలో తెలుసుకున్నారు. ఈ పని చేయటం వల్ల ధనం ఏ విధంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, అలాగే తొలి ఏకాదశి పండగకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.